మేడ్చల్ ఎమ్మెల్యే మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి కాక ఏమాయనే గూట్లాంటివి ఆడంటివి ఈడంటివి రేవంత్ రెడ్డి కాసుకో కూసుకో గెలుస్తావా రాజీనామా చేయి, మాదే ప్రభుత్వము బీఆర్ఎస్ మరి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దేశ ప్రధాని చేస్తాను భారతదేశానికి అంటే ఏమైపోయానే ఫామ్ హౌస్లో కూర్చోబెడుతుంది కేసీఆర్ని. పోచమ్మ కుండ పెడితే మైసమ్మ మాయం చేసినట్టు మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి భూములు బఫర్ జోన్ భూములు పక్క సర్వే నెంబర్ కొనుడు, పట్టా భూమి బఫర్ జోన్ భూమి ఆక్రమించాలి, కాలేజీలు కట్టాలి. ఇక చూసినావు కదా రేవంత్ రెడ్డి అన్న ఏం చేసిండు. గట్లనే ప్రజలారా కీసర మండలంలో ఉన్నటువంటి చీర్యాల రెవెన్యూలో బఫర్ జోన్లు టోటల్ గా పట్టా ల్యాండ్లు కొనుక్కోవాలి, బఫర్ జోన్ భూములను కబ్జా చేసుకోవాలి, నాలుగు ఎకరాలు కొనాలి, పక్కన ఉన్నటువంటి రెండు ఎకరాలు కబ్జా చేసుకోవాలి. సో ఈ విధంగా మూడు పూలు ఆరు కాయలక్క గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు అధికారులను చేతిలో పెట్టుకొని కబ్జాల వ్యవహారం నడిచింది. సో ఈనాడు ఆ అధికారులను భయభ్రాంతులకు గురి చేసి కబ్జాలు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఖచ్చితంగా ఈ బఫర్ జోన్లు చీరాల రెవెన్యూకి సంబంధించినటువంటి బఫర్ జోన్లు కబ్జా చేసి రైతులు గవర్నమెంట్ భూముల నుంచి రోడ్ ఏ విధంగా తీసుకున్నారు, ఆ వెంచర్ కి పర్మిషన్స్ ఏ విధంగా వచ్చినా మనం ఒక్కసారి చూసుకోవాలి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి కీసర మండలంలో జరిగేటటువంటి అవినీతి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం. బఫర్ జోన్లు కబ్జా అయితేనేమి, ఎఫ్టిఎల్ భూములు కబ్జా అయితేనేమి, గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా అయితేనేమి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం. ప్రజలారా, మీ ఏరియాలో జరిగేటటువంటి కబ్జాల వ్యవహారం ఏమన్నా ఉంటే కింద మా నెంబర్ పెడతాం, ఖచ్చితంగా మాకు ఆ డీటెయిల్స్ పంపించండి, మీ సాక్ష్యాధారాలతో మా దగ్గర తీసుకురండి, ఖచ్చితంగా ముఖ్యమంత్రి దగ్గర తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. గవర్నమెంట్ భూములు కాపాడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు గత ప్రభుత్వంలో నాయకులు నాయకులు అందరు కలిసి ఈ యొక్క అవినీతి కార్యక్రమాలు అయితేనేమి, భూ దందాలు అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి ఇవన్నీ చేసినారు. సో మల్లారెడ్డి కాలేజీలు ఏ విధంగా బఫర్ జోన్ లో కట్టినాయి కూలగొట్టడం జరిగిందో, ఇప్పుడు చీరాల రెవెన్యూలో కీసర మండలంలో బఫర్ జోన్లలో కబ్జా చేసిన వెంచర్లు అయితేనేమి, బఫర్ జోన్లలో కట్టినటువంటి ఇల్లులు అయితేనేమి, స్థానికంగా మేము నాయకులతో పాటు చర్చలు జరిగి రివ్యూలు చేసుకొని ఖచ్చితంగా అవన్నిటి మీద ఎక్కడెక్కడైతే బఫర్ జోన్లలో కట్టినారో అక్రమాలకు గురైన ల్యాండ్ల విషయాలన్నీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాము, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మేము వి సెవెన్ ఛానల్ ద్వారా కూడా మేము రివ్యూ ఖచ్చితంగా రైతుల దగ్గర అయితేనేమి, పేద రైతుల దగ్గర లిటిగేషన్లు ఉన్న భూములను నాయకులు కొనుక్కొని అనవసరంగా పేద ప్రజలను ఆ మభ్యపెట్టి పైసల ఎర చూపించేసి వాళ్ళని మోసం చేసేటటువంటి పరిస్థితి మనం చూసినాం. సో మల్లారెడ్డికి ఏ విధంగా శాస్తి జరిగిందో ఇక్కడ జరిగేటటువంటి కోట్ల రూపాయల భూ కబ్జాలకు గురి చేసినటువంటి వారిపైన కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అధికారులని, కలెక్టర్లని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా ఖచ్చితంగా ఈ డీటెయిల్స్ అన్ని తీసుకొని పోతాం. కీసర గ్రామంలో, కీసర మండలంలో అన్ని గ్రామాలలో జరిగినటువంటి కబ్జాలు అయితేనేమి, ఇక్కడ మేడ్చల్ జిల్లాలో జరిగినటువంటి కబ్జాల విషయాలు అయితేనేమి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. చీర్యాల రెవెన్యూ ఫైల్ ఖచ్చితంగా అక్కడ ఉంటది. ఎఫ్టిఎల్ భూములు అయితేనేమి, ఉన్నటువంటి బఫర్ జోన్ భూములలో అయితేనేమి, ఉన్నటువంటి గవర్నమెంట్ భూముల కబ్జాల విషయాలు ఫైల్ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంటుందని చెప్పేసి మేము చెప్తున్నాం.